అనంతమైన కాలం భగవత్ స్వరూపముగా భావిస్తాము. సూర్యుడు ధనుర్రాశిలో ఉండే మాసం ధనుర్మాసం. ఈ నెలలో ఉషాకాలానికి చాలా ప్రాముఖ్యత ఉన్నది. శ్రీహరిని బ్రహ్మీకాలంలోనే అర్చించాలి. అనంతుణ్ణి అనంతంగా అర్చించిన ప్రతి మాసములో రెండు ఏకాదశులు వస్తూ ఉంటాయి. పుష్యమాసములో వచ్చే ఏకాదశి పుత్రద ఏకాదశి. దీనిని వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. ఎవరైనా సరే, గృహస్థులైనా ఎవరైనా సరే ఈ ఏకాదశులలో భోజనం చేయరాదు అని మన శాస్త్రం చెబుతుంది. ఏకాదశి, వైకుంఠ ఏకాదశి శ్రీ మహావిష్ణువుకు మిక్కిలి ప్రీతికరమైనది కాబట్టి ఏకాదశిని హరివాసరం అని కూడా అంటారు. ఏకాదశుల్లో సౌరమానంలో ప్రశస్తమైనది ఏకాదశి. ధనుర్మాసం పుష్యమాసాల్లో వచ్చే ఏకాదశి వైకుంఠ ఏకాదశిగా కీర్తిస్తాము. దీనిని ముక్కోటి ఏకాదశిగా కూడా అంటారు. ఏకాదశుల్లో సౌరమానం ప్రశస్తమైనది. వైకుంఠ ఏకాదశిగా పిలువబడే ఏకాదశిని ముక్కోటి ఏకాదశి కూడా అని ఆంధ్రులు అంటూ ఉంటారు. ఈ ఏకాదశి చాంద్రమానానుసారిణి శ్రీమన్నారాయణుడికి సూర్యుడికి కుడి కన్ను, చంద్రుడు ఎడమ కన్ను. ఈ శ్రీమన్నారాయణునికి కన్నులు వేరైనా దృష్టి ఒకటే అయినట్లు సూర్యచంద్రులు వేర్వేరుగా కనిపిస్తున్న కాంతితత్వం ఒక్కటే అనే మహాతత్వాన్ని ఈ పండుగ సూచిస్తుంది. వైకుంఠ ఏకాదశి సామాన్యంగా మార్గశిర పుష్యమాసాల్లో వస్తుంది. రావణుని బాధలు తాళలేని దేవతలు బ్రహ్మను వెంట పెట్టుకొని వైకుంఠం చేరి హరివాసరమైన మార్గశిర శుక్ల ఏకాదశి నాడు శ్రీహరిని ప్రార్థించారు. తమ బాధను విన్నవించారు. స్వామి బ్రహ్మాదులకు దర్శనమిచ్చి అభయం మొసగడం జరిగినది. కాగా దేవతలు బాధ నివారణకి దేవతల బాధ నివారణకి ఈ ఏకాదశియే మార్గం సూచించింది. మరో వృత్తాంతం, మధుకైటభరులకు శ్రీ మహావిష్ణువు మహావిష్ణువు సంహరించినప్పుడు ఈ మధుకైటభరులను వారు దివ్య రూపాలు ధరించి దివ్య జ్ఞానాన్ని పొంది, దేవా, వైకుంఠము వంటి మందిరాన్ని నిర్మించి ఏకాదశి పూజ గావించి నిన్ను దర్శించి నమస్కరించి ఉత్తర మార్గంలో నిన్ను సమీపించే వారికి శ్రీ వైకుంఠ ప్రాప్తిని కలిగించమని ప్రార్థించారు.
స్వామి తదాస్తు అని సంతోషముతో అనుగ్రహించారు. దీనిని మోక్షోత్సవ దినం అని కూడా పేరు. ముక్కోటి దేవతలకు బాధలను నివారించిన ఏకాదశి కనుక ముక్కోటి ఏకాదశి అని పేరు. ముక్కోటి అనేది ముప్పై మూడు కోట్లకు సంకేతం అంటారు. వైకుంఠ దర్శనం కలిగిస్తుంది కనుక వైకుంఠ ఏకాదశి అని, భగవద్ దర్శనం గావించింది కనుక భగవద్లోకన దినం అని అంటారు. మార్గశిర మందలి శుక్ల ఏకాదశి మోక్షద ఏకాదశి, పుష్య శుక్ల ఏకాదశి పుత్రద ఏకాదశి అని అంటారు.